ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం భాద్రపద మాసం సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహువు, పంచమ స్థానంలో శని, సప్తమ స్థానంలో గురుడు, భాగ్యంలో శుక్రుడు, బుధుడితో కలిసినటువంటి శుక్రుడు, దశమ రాజ్యస్థానంలో రవితో కేతువు, అలాగే ఏకాదశ లాభస్థానంలో కుజుడు. మీకు ఎంత బాగుందంటే అర్ధాష్టమ రాహు తప్పించి మిగతా గ్రహాలన్నీ కూడా చాలా బాగున్నాయి. పంచమ స్థానంలో శని, పుత్ర సంతాన యోగం ఉంది. వారు ఎవరైతే సంతానం గురించి అవస్థపడుతున్నారో వాళ్ళకి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా పెళ్ళైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశిలోని వాళ్ళ సంతాన యోగం ఉంటుంది. సప్తమ గురుడు, ఇంకా అన్యోన్యత, పెళ్లి కావాల్సిన అవివాహితులు ఎవరైతే ఉన్నారో, అవివాహితులు అంటే సంబంధాలు కుదుర్చుకొని పెళ్ళి చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గురుబలంతో మంచి సంబంధం కుదురుతుంది. అమ్మాయి ఉందనుకో అబ్బాయి మంచి స్థాయిలో ఉంటాడు. అబ్బాయి ఉందనుకో అబ్బాయికి అనుకూలమైనటువంటి అమ్మాయి దొరుకుతుంది. అలాగా వాళ్ళకి మంచి అన్యోన్యత ఏర్పడుతుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ దాంపత్య విషయంలో కానీ, వివాహిత సంబంధాల విషయంలో కానీ, ప్రేమల విషయంలో కానీ అనుకూలన 100కి 99% ఉన్నది. అనుకూలిస్తే ఆ విషయంలో తిరుగులేదు. ఇక్కడ భాగ్యంలో శుక్రుడు యోగకారకుడు, ఒక సపోర్టింగ్ ఉంటుంది మనకి. ఎవరైనా సరే నేనున్నాను, మనం ఏదో కార్యక్రమం మొదలెట్టుకుంటాం, లేదా వ్యాపారం చేద్దాం అనుకుంటాం, ధనం లేదు ఉన్నప్పుడు ఒక ఎవరైనా మధ్యవర్తిగా ఉండి బ్యాంకులో లోన్ ఇప్పిస్తానయ్యా, లేదంటే మా దగ్గర డబ్బులు తీసుకో, మా దగ్గర ఇది ఉంది తీసుకో, తర్వాత ఇది ఉన్నప్పుడు ఇది కానీ, ఇలాగా ప్రాణానికి మించినటువంటి స్నేహపూర్వకమైనటువంటి వ్యక్తులతో నీకు సహకారం దొరుకుతుంది. ఇది 100కి 100% యథార్థం. వృశ్చిక రాశి వారికి ఉపన్యాసంలో వాళ్ళ మాటలు చాలా నీట్గా మాట్లాడతారు. ఆ మాటలతో కట్టుబడేస్తారు అవతల వాళ్ళని. వృశ్చికంలో అమ్మాయిలు ఉన్నారంటే అపర కుబేరులు అయినటువంటి జాతకాలు ఎందుకు చాలామందిని చూశారు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళని. వృశ్చిక రాశి అంటేనే అంత గొప్పది. కుజుడు తాలూకా రాశి, భూమి సంబంధించిన రాశి, లక్ష్మీ సంబంధించిన రాశి, పంటలు బాగా పండుతాయి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు రైతాంగం ఏదైతే ఉందో వాళ్ళు 4 విత్తనాలు వెళ్తే 40 విత్తనాలు దొరుకుతాయి, పంట పండుతుంది. వాళ్ళు తిరిగిలేదు, నష్టం రాదు, నష్టపోరు. ఇది 100కి 100% నిజం. ఇది ఈ వృశ్చిక రాశి అంత గొప్పది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో, కోర్టు వ్యవహారాలు ఉంటాయి కదా, ఆ ఏదో చిన్న చిన్న కేసులు తగులు అయిన అవి వీళ్ళ తరపునే వీళ్ళకే మంచి జరుగుతుంది. వీళ్ళ తరపునే వాళ్ళకి జయం పొందే అవకాశం ఉంటుంది. తిరుగులేదు. కోర్టు వ్యవహార చిక్కులన్నీ కూడా సమసిపోతాయి. భూ సంబంధిత వ్యవహారాలు, ఏదో భూమి నుంచి ఏదైనా గొడవలు ఇవన్నీ ఉన్నట్టు అటువంటి సమస్యలు కూడా పరిష్కారంలోకి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగం చాలా బాగుంది. బిల్డర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా కాంట్రాక్టర్స్ ఉన్నారు, బిల్లులు రావాల్సినవి ఉన్నాయి, డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వర్కులు చేస్తున్నారు, ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇండస్ట్రియల్ ఓనర్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ భాద్రపద మాసం నుంచి అన్ని రకాలుగా సుఫలితాలే, తిరుగులేదు. ఒక్క రాహు తాలూకా ప్రభావం ఒక్కటే. అది ఎటువంటి ప్రభావం అంటే, రాహు తాలూకా ప్రభావం ఎలా ఉంది, మాతృస్థానంలో ఉన్నటువంటి రాహు. విద్యార్థులకి విద్యాభంగం కొద్దిగా మా మెమరీ లాస్ అవ్వచ్చు. ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కూడా జంప్లింగ్ సిస్టమ్స్ ఏదైనా అవుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒకటే చెప్తాను, ఏదైనా ఉద్యోగంలోకి వెళ్ళేటప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చేసేటప్పుడు జాగ్రత్త, చాలా జాగ్రత్త అవసరము. మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, నెగిటివ్ మార్క్స్ ఏమి ఉండవు. ఇది వాస్తవం. ఎందుకంటే మీకు మెమరీ లాస్ లేకుండా కాపాడుతుంటుంది, మంచి భవిష్యత్తు ఉంది. కాబట్టి దైవాన్ని విడిచిపెట్టకండి. ఈ దైవాన్ని పొందుకోవాలంటే మీరు ఎప్పుడూ కూడా సోమవారం పూట స్థిరవారం అంటాం. స్థిరవారాన్ని మనం ఎప్పుడు కూడా అంటే శనివారము, ఏక సోమవారము, ఈ రెండు రోజులు కూడా దైవానుగ్రహం పొందాలి. స్థిరవారం వెంకటేశ్వర స్వామికి ఆరాధన, సోమవారం పూట ఏకవార అభిషేకము, వీలైతే మంగళవారం పూట కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకున్నట్లయితే అన్ని రకాలుగా లాభం పొందుతారు, సుఖశాంతులతో ఉంటారు. కాబట్టి మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.